హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ ఉగాది అయిపోయింది. సో ఈ ఇయర్ యాజ్ పర్ మన న్యూ ఇయర్ ప్రకారం ఈ ఇప్పటి నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు, నెక్స్ట్ ఉగాది వరకు మీకు ఎలా ఉండబోతుంది in general career and relationship wise, and మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావనద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. ఫస్ట్ ఇన్ జనరల్ కెరియర్ చూద్దాం, దాని తర్వాత రిలేషన్షిప్ వైజ్, దాని తర్వాత ఒరకల్ మెసేజెస్ కూడా చూద్దాం. Okay, so seven of swords, queen of cups and ten of cups energy చూద్దాం. Ten of pentacles. Okay, కానీ నాకు ఫ్యామిలీ ఈ ఇయర్లో మీరు ఎక్కువ ఫ్యామిలీ మీద ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే కిడ్స్ లేకపోతే మీకు కిడ్స్ కలిగే అవకాశం ఉంది. ఆర్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ కిడ్స్ ఉంటే మీరు కిడ్స్ గురించి ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది, లేదా మీరు మీ పేరెంట్స్ గురించి ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. ఫ్యామిలీకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే అవకాశం నాకు కనిపిస్తుంది. But seven of swords, queen of cups and ten of cups. So ఎవరిని గుడ్డిగా నమ్మకండి first of all, because seven of swords అందరూ మన ముందు ఒకలా ఉంటారు, వెనకాల ఒకలా ఉంటారు. సో ఎవరినైనా నమ్మే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి, అది చాలా చాలా important. At the same time మీరు వర్క్ రిలేటెడ్ ఎవరైనా సరే ఏదైనా షార్ట్ కట్స్లో ఇది చెయ్యి నీకు మనీ ఎక్కువ వస్తుంది అని మిమ్మల్ని టెంప్ట్ చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలా చేస్తే కనుక మీరు ఒప్పుకోవద్దు, because అది మీకు టెంపరీ ఏదో రిలీఫ్ ఇచ్చినా మళ్ళీ మీరు అదే స్టేజ్కి అయితే వెళ్తారు. సో మీరు అలాంటివి చెయ్యొద్దు. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఖచ్చితంగా ఎమోషనల్లీ చాలా గ్రౌండెడ్ ఫీల్ అవుతారు.
అందరినీ ప్రేమగా చూసుకుంటారు మీతో ఉన్న వాళ్ళని. అండ్ మీతో ఉన్న వాళ్ళని ప్రేమగా చూసుకోవడం ఓకే, బట్ ఫస్ట్ మీరు మిమ్మల్ని కూడా బాగా చూసుకోండి. మీ హెల్త్ కూడా కేర్ తీసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే వీడియో చూస్తున్నారో ఎప్పుడు మీరు మీ ఫ్యామిలీ గురించి, కిడ్స్ గురించే కాకుండా మీ గురించి కూడా కేర్ తీసుకోవాలి. Because మీరు బాగుంటేనే మిగతా వాళ్ళందరూ కేర్ తీసుకోగలరు. సో నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఇన్ జనరల్ ఇన్ జనరల్గా అయితే ఎస్, మీరు అందరితో బాగుంటారు, ఎక్కువ ఫ్యామిలీ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎక్కువ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు, ఫ్యామిలీని ఎలా సెటిల్ చేయాలి, పిల్లల్ని ఎలా సెటిల్ చేయాలి, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఎలా తీసుకురావాలి. ఇయర్ ఎక్కువ మీ గోల్స్ ఇవే ఉంటాయి. బట్ ఎక్కువ priority family wise and career wise కూడా మీరు ఎమోషనల్లీ సాటిస్ఫైడ్ ఉంటారు. మేబీ నాకు శాలరీ అంత వచ్చినా రాకపోయినా నాకు ఫ్యామిలీకి సరిపోతుంది కదా, మేము హ్యాపీగానే ఉన్నాం కదా, ఉన్న వచ్చినంతలో అలా ఒక ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. బట్ ఏదో రకంగా ఫ్యామిలీలో ఫినాన్షియల్ స్టెబిలిటీ తేవాలని కూడా ఆలోచిస్తారు. ఓకే, అలా ఊరుకోరు, బట్ ఫస్ట్ ప్రయారిటీ ఫ్యామిలీ ఇస్తారనమాట, మనీ కాదు. And judgement, three of swords and hermit. So ఒక డెసిషన్ తీసుకునే ముందు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోండి, because judgement card ఉంది. అండ్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు, ఇన్ జనరల్ మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. లైక్ కెరియర్ వైజ్ అయితే మీరు ఎంత కష్టపడినా మీకు తగ్గ ఫలితం రాకపోవడం కానీ, మిమ్మల్ని గుర్తించకపోవడం కానీ, ఎక్కువ శాతం కాదు, ట్వంటీ పర్సెంట్. ఓకే, సో అలాంటి టైంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ హెర్మెట్ అంటే ఖచ్చితంగా మీలో చాలామంది స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. మీలో ఆల్రెడీ కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేసేసి ఉంటే ఇంకా కొంచెం డీప్గా వెళ్ళే అవకాశం ఉంది. బట్ ఎవరైతే స్టార్ట్ చేయలేదో ఈ ఇయర్ మీరు చాలామంది స్పిరిచువల్ జర్నీ. అండ్ ఎవరైతే హా లవ్ ఫెయిల్యూర్స్ ఉన్నారో ఈ లవ్ ఫెయిల్యూర్ తర్వాత మీరు ఒక స్పిరిచువల్ జర్నీలోకి అయితే ఎంటర్ అవుతారు ఖచ్చితంగా. అండ్ మీరు మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. నలుగురు గురించి ఆలోచించడం, నలుగురు ఏమనుకుంటారో అవన్నీ మానేసి మీరు మీ గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అండ్ చెయ్యాలి కూడా, because మనం మన మీద ఎనర్జీ ఇన్వెస్ట్ చేసుకుని మన గురించి ఆలోచించుకుంటే ఏమైనా యూజ్ ఉంటుంది, కానీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకుంటే ఏమి యూజ్ ఉండదు. సో the hermit అంటే ఫోకసింగ్ ఇన్వర్డ్ అండ్ ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. మీ గురించి మీరు టైం కేటాయించుకుంటారు, అది కూడా చాలా ఇంపార్టెంట్. రోజులో కొద్ది టైం మన గురించి మనం కేటాయించుకోవాలి. సో కెరియర్ వైజ్ కూడా మీరు ఏంటంటే ఈ సంవత్సరం నాకు మనీకి ఎక్కువ వాల్యూ కాదు, మీ మెంటల్ పీస్కి ఎక్కువ వాల్యూ ఇచ్చేది, డెసిషన్స్ ఎక్కువ బాగా తీసుకోవాలి, ఫ్యామిలీ గురించి ఎక్కువ ఆలోచించాలి. బట్ మీకు ఒక రకమైన ఆఫర్ వచ్చి మిమ్మల్ని టెంప్ట్ చేస్తూ ఉంటుంది, అది రాంగ్ ఆఫర్. సో దానికైతే టెంప్ట్ అవ్వకండి. ఓకే, అండ్ ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మద్దు. ఇది in general and career wise. But ఎక్కువ మీరు పీస్కి అండ్ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. Then money, money కూడా కావాలి, మనీ మీద కూడా ఫోకస్ చేస్తారు. బట్ ఫస్ట్ ఫోకస్ చెప్తున్న priority, first priority family, then mental peace, then money. అంటే ఇప్పుడు అనిపించకపోవచ్చు, ఇయర్ గడుస్తున్న కొద్దీ మీకు ఈ క్లారిటీ అన్నది వస్తుంది అనమాట. సో రిలేషన్షిప్ వైజ్ ఎలా ఉంటుందో చెప్పు.
Relationship wise, okay. Seven of Cups, Death, Ace of Wands, Page of Swords, Six of Cups and Knight of Swords. Under the deck the Devil. So relationship wise అయితే కొంచెం కన్ఫ్యూజింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవడానికి అయితే చూస్తారు. నువ్వు నా మాట వినాలి, లేదు నా మాటే వినాలి అన్నట్టు, లేదా నా మాటే నెగ్గాలి, లేదా నా మాట నెగ్గాలి అన్నట్టు చాలా పంతాలు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. బట్ అది కొద్ది వరకే. ఓకే, అది స్టార్టింగ్లో మీకు ఇయర్ స్టార్టింగ్లో వన్ ఆర్ టూ మంత్స్ మీకు అలా అనిపిస్తుంది. Then మీ రిలేషన్షిప్ ఒక ట్రాన్స్ఫర్మేషన్లోకి అయితే వెళ్తుంది. Because death card, ఇద్దరు కూడా ఒక ఆలోచనలో పడతారు. ఓకే, ఎందుకు మనం ఇలా చేస్తున్నాం, దీనివల్ల ఎవరికి ఉపయోగం, సో మనం ఎందుకు హ్యాపీగా ఉండకూడదు, ఇలాంటి థాట్స్ అయితే మీలో మొదలవుతాయి ఇద్దరిలో కూడా. Because transformation జరిగేటప్పుడు death card and Ace of Wands, అప్పుడు మీ ఇద్దరి మధ్య ఒక న్యూ బిగినింగ్ అన్నది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో, మ్యారీడ్, ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య బాండ్ అన్నది ఇంకా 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 పెరుగుతుంది, స్ట్రాంగ్ అవుతుంది. And Page of Swords, Six of Cups and Knight of Swords, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ పెరుగుతుంది, హార్ట్ టు హార్ట్ కాన్వర్జేషన్స్ పెరుగుతాయి, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్లా ఉంటారు. మేబీ ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా ఉండే కొద్దీ మీకు నచ్చినట్టు మీ పర్సన్ ఉంటారు, మీ పర్సన్కి నచ్చినట్టు మీరు ఉంటారు. మీ ఇద్దరి మధ్య ఒక mutual understanding, mutual respect and mutual love అనేది వస్తుంది. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్ అప్పుడప్పుడు కొంచెం అటు ఇటు వండరింగ్ ఎనర్జీ ఉన్నా మీ రిలేషన్షిప్ వైజ్ అయితే నాకు నెక్స్ట్ ఇయర్ చాలా బాగుంది. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది. స్టార్టింగ్లో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్న కమ్యూనికేషన్ బ్లాకేజెస్ ఇవన్నీ పోయి మీ ఇద్దరి మధ్య స్ట్రాంగ్ బాండ్ అనేది చాలా చాలా స్ట్రాంగ్ అయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ పైసెస్, క్యాన్సర్, స్కార్పియో, వాటర్స్ అనే ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ కనిపిస్తుంది. Or Gemini, Libra, Aquarius, Air sign అయి ఉండొచ్చు. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి, దాని తర్వాత ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం.
Seven of Wands, the Hanged Man, Five of Wands and Page of Cups. So Seven of Wands అంటే మీకు ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా బట్ మీరు గివ్ అప్ ఇవ్వకూడదు. మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి. ఎవరో వచ్చి స్టాండ్ తీసుకుంటారంటే కుదరదు. ఓకే, మీ గురించి మీరు వచ్చి స్టాండ్ తీసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ హ్యాంగ్డ్ మ్యాన్, ఎక్కువగా ఏదైనా మీరు ఒక సిచ్యువేషన్లో స్టక్ అయిపోయినప్పుడు ఆ స్టక్ ఎనర్జీలో ఉండకండి, బయటికి రావడానికి అయితే ప్రయత్నించండి. ఓకే, ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది. నేను రాలేను, నేను ఇలాగే స్టక్ ఎనర్జీలో ఉండిపోతానంటే మీరు అలాగే ఉండిపోతారు. Okay, and Five of Wands అంటే ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ. ఓకే, చాలా చాలా ఒక్కొక్కసారి మీలో మీకే చాలా సంఘర్షణ ఎదురవుతూ ఉంటుంది. అనుకోకుండా కొంతమంది మీ లైఫ్లోకి వచ్చి డ్రామా క్రియేట్ చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో మీరు ఆ డ్రామాలోకి వెళ్లకుండా ఉండడానికి ట్రై చేయండి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. Because మీరు వెళ్ళారు అంటే స్టక్ అయిపోతారు, దాని తర్వాత బయటికి రావాలంటే చాలా చాలా కష్టం. సో అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్లో ఇరుక్కుపోవడం జరుగుతుంది. కొంతమంది ఏదైనా గొడవ పడుతుంటే వచ్చి నువ్వు సలహా ఇవ్వు లేదా ఇక్కడ న్యాయం చెప్పు అన్నట్టు ఉంటారు. బట్ మీరు అలాంటి సిచ్యువేషన్స్ అవాయిడ్ చేయడం better. And Page of Cups అంటే ఖచ్చితంగా నైట్ ఆఫ్ కప్స్ చిన్న చిన్న ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉంటాయి. బట్ ఏ ఆపర్చునిటీని గ్రాంటెడ్గా తీసుకోవద్దు. Because some times చిన్న చిన్న ఆపర్చునిటీస్ చాలా పెద్ద ఆపర్చునిటీగా టర్న్ అవుతాయి. ఓకే, బట్ మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవడం అనేది చాలా చాలా important. So let's see energy oracle messages. Rest and rejuvenation. So మీరు ఎవరైతే కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేస్తూ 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 ఉంటారో, ఎవరైతే రెస్ట్ తీసుకోరో మీకు ఆ మెసేజ్ ఖచ్చితంగా మీరు రెస్ట్ అన్నది తీసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ రెస్ట్ తీసుకోవడం. And deceit. So ఎవరైతే ఓటమిని ఒప్పుకోరో లేదా ఎదుటి వాళ్ళ సక్సెస్ని చూసుకుని నెగిటివ్గా ఫీల్ అవుతూ ఉంటారో ఇది చాలా చాలా నెగిటివ్ ఎనర్జీ. ఒకవేళ మీరు ఇలాంటి క్వాలిటీస్ ఉంటే వాటిని బయటికి పంపించాలి, తప్పదు. Because అలాంటి ఎనర్జీతో మనం ముందుకు వెళ్ళలేము. And and under the deck caring connection. So ఎవరైతే మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీతో కానీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ రిజాల్వ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎక్కువగా ఇంకా లైక్ అందరూ మిమ్మల్ని ఇష్టపడేలాగా మీరు చాలా ఎమోషనల్లీ సాటిస్ఫైడ్ ఫీల్ అవుతారనమాట. Confidence is your key to success. New moon in Leo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో అయి ఉండొచ్చు. Fire sign. So మీరు ఏ వర్క్ చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఎక్కడున్నా, ఎక్కడికి వెళ్తున్నా కాన్ఫిడెంట్గా ఉండండి. Because అది మీకు సక్సెస్కి one of the reason. Okay, And next the energy is gaining momentum. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తూ ఉంటారో అక్కడ ఎనర్జీ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది, అక్కడ ఎనర్జీ ఖచ్చితంగా గెయిన్ అవుతుంది. Okay, so wherever you're focusing there will be definitely growth. So మీరు ఏం ఆలోచిస్తున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు, దేని గురించి పదే పదే ఆలోచిస్తున్నారు, అది మీ లైఫ్లోకి వచ్చి తీరుతుంది. సో అందుకే నెగిటివ్ సిచ్యువేషన్స్ ఆలోచించినప్పుడు చాలా జాగ్రత్త పడాలి, పాజిటివ్ ఆలోచించినప్పుడు ప్రాబ్లం లేదు. And expect powerful change new moon eclipse. So new moon eclipse వచ్చినప్పుడు మీ లైఫ్లో ఒక పవర్ఫుల్ చేంజెస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Separation, time apart from your partner is on the horizon. ఇక్కడ మీలో కొంతమంది మీ పర్సన్తో రైట్ నో సెపరేషన్లో అయితే ఉన్నారు, ఆర్ సూన్ మేబీ సెపరేషన్ అవ్వబోతుందని కూడా అర్థం. Reconciliation, see again if separate అయినా రీకన్సిలియేషన్ ఎనర్జీ కూడా ఉంది. Someone from your past is returning to your life. And under the deck this could be the one. So ఎవరైతే ఈ పర్సనా కాదా, నా కరెక్ట్ అయిన పర్సన్ అని, నేను కరెక్ట్ నా పర్సన్ని నా సోల్మేట్ని మీట్ అయ్యానా లేదా అని అనుకుంటున్న వాళ్ళకి you have already met the romantic partner you seek. So మీరు ఏదైతే పర్సన్ అనుకుంటున్నారో ఆ పర్సన్ ఆల్రెడీ మీట్ అయ్యారని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.